హలో అండి, ఇది బుధవారం వ్లాగ్ అనమాట. అంటే కార్తీక పౌర్ణమి రోజు వ్లాగు. ముందు రోజు అసలు ఏం వర్క్ చేసుకోలేదనమాట. ఇక అంతా అలాగే ఉంటే మార్నింగే లేచి ఫస్ట్ నామైతే నానబెట్టేస్తున్నాను. యాక్చువల్గా ఇదివరకటోళ్ళు ఏం చేస్తారంటే, అంటే నేను ఇట్లా వేస్తాను, నాకు తెలిసి అయితే కనుక బాప ఏం చేస్తారంటే నాముని నానబెట్టేసేసి దాంట్లో ఒక చిన్న గుడ్డ ముక్క చింపి దాంట్లో నానబెట్టి దాంట్లో ముంచి ముగ్గు వేస్తారనమాట. వేలెమ్మట రాసుకుంటాను. అయితే నాకు అలా రాదు కాబట్టి నేను ఒక బ్రష్ పెట్టేసుకుంటాను. ఆల్రెడీ నన్ను అంతకు ముందు నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది కదా. అయితే ఒక దాంట్లో నాము వేసేసి గడ్డ వాటర్ పోసేస్తాను, అది కరిగిపోతుంది. అది నాకు ఈజీగా ఒక 1 మంత్ అలా వచ్చేస్తుంది అనమాట. ఆ చిన్న గడ్డ వేసానంటే నాకు 1 మంత్ దాకా వచ్చేస్తుంది. దాంట్లోనే నేను ఒక బ్రష్ వేసేస్తాను, దాంతోనే నేను ముగ్గులేస్తాను అన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే లెగంగానే అది నాముగు వాటర్ వేసేసి నానపెట్టేసాను అనమాట. అంటే ముందు రోజు వేస్తాం కదా, అది కొంచెం ఎండిపోతుంది, వాటర్ అంతా మొత్తం ఎవాపరేటర్ అయిపోతుంది కాబట్టి నేను మళ్ళీ వేస్తాను అనమాట. ఆ తర్వాత డిషెస్ అన్నీ వాష్ చేసేసుకున్నాను అనమాట. ముందు రోజు ఉన్నాయి, అప్పటికి చాలా తీసేసాను. కింద కబోర్డ్లో చూసారా, పైన అంటే ఒకవైపు అన్నీ నేను హెచ్ఎల్ డబ్బాలు, ఇంకో వైపు అన్నీ నేను నార్మల్ బాక్సులు అనమాట. నాకు బాప దగ్గర ఉండి చూసి అలాగే స్టీల్ డబ్బాలు అవన్నీ ఆ కబోర్డ్లో పెట్టుకోవడం అట్లాగా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసేసి పైన అలా సర్దుకుంటాను. ఇక నేను అలా సర్దుకున్నాను. కింద అసలు ఎక్కువ అంట్లు లేవు కూడా చూసారా, ఉన్నాయి ఆ షింకులో అంట్లే, అవి కూడా తక్కువే. కుక్కర్ అవి ఉండడం వల్ల కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట. కొంచెం అవన్నీ తోమేసేసుకొని నేను ఇంకా నెక్స్ట్ వర్క్ చేసేసుకుందాం అన్నట్టుగా స్టార్టింగ్ ఫస్ట్ దీని నుంచి స్టార్ట్ చేసా. యాప్రోన్ వేసుకోవడం మర్చిపోయాను అనమాట. నైట్ ఎంత తడిచిపోయింది, ఈ మధ్య అస్సలు గుర్తుండట్లేదు యాప్రోన్ వేసుకోవడం అనేది. ఇక నైట్ అంతా తడిచిపోతే ఇంకెలాగో స్నానానికి వెళ్ళిపోతాను కాబట్టి అడ్జస్ట్ అయిపోయాను అనమాట. అలా తడిస్తే నాకు చాలా చిరాకు, ఎందుకంటే చాలామంది నైటీ అవి చూశాను అనమాట, డ్రెస్సులు కానీ అలా వాష్ చేసినంత వరకు ఆ ఏరియా మొత్తమును కలర్ అంతా ఫేడ్ అయిపోవడం అలా ఉంటుంది కదా, నాకు అలా నచ్చదు అనమాట. అందుకని చెప్పేసి కంపల్సరీగా యాప్రాన్ వాడతాను. కాకపోతే ఈ మధ్య వాడడం మర్చిపోతున్నాను అనమాట ఆ టైంలో వేసుకోవడము. అయితే ఇంకా డిషెస్ అన్ని వాష్ చేశాను. ఇది ఈ మధ్య తారకు వాడికి ఫీవర్ వచ్చింది కదా, అప్పటి నుంచి మ్యాక్సిమం నా వెనకాల తిరుగుతున్నాడు. నాకు నైట్ ఎంత టైం అయినా సరే నా వెనకాల ఉన్నాడు అనమాట వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి. 11 అయినా 11:30 అయినా. అందుకే వీడియోస్ ఎక్కువ పెట్టలేకపోతున్నాను. అంటే నా గురించి వాడిని ఇబ్బంది పెట్టాల్సి వస్తుందని. పోనీ వాడిని పడుకోబెట్టి వచ్చి నేను చేసుకుందాము అంటే కనుక అస్సలు అవ్వదనమాట. కంపల్సరీగా నిద్రలోకి వెళ్ళిపోతాను. అందుకని చెప్పేసి వాడే తిరుగుతున్నాడు నా వెనకాలని చెప్పేసి వీడియోస్ అయినా ఆపేస్తా కానీ వాడిని ఎందుకు తిప్పుకోవడం అన్నట్టుగా ఇక వీడియోస్ పెట్టట్లేదు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి అవన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత బయట పెట్టేసాను. మ్యాక్సిమం బయట పెడతాను, కొంచెం మార్నింగ్ పూట ఎండ పడుతుంది అనమాట. నాకు అలాగా డిషెస్ మీద వాష్ చేసిన వాటి మీద ఎండ పడితే చాలా ఇష్టము. ఎందుకంటే ఇంకేమైనా కొంచెం ఏమైనా క్రిములు అవి ఏమైనా ఉన్నా మొత్తం అంతా కొంచెం క్లియర్ అయిపోతాయి అన్నట్టుగా ఇక అదంతా వైపర్తో లాగేసేసి ముగ్గేయడానికి వెళ్ళిపోతున్నాను అనమాట. మనకి పెద్దగా ముగ్గులేమి రావులేండి, వచ్చిన 4 ముగ్గులు ఏదో అలా గీస్తానమాట.
అయితే ఒక 2, 3 ముగ్గులు వస్తాయి. తర్వాత మళ్ళీ ఎప్పుడుకో ఒక ముగ్గు చూస్తాను యూట్యూబ్లో, దాన్ని గీస్తాను. ఇంకా అది నాకు మర్చిపోలేనంతగా ఉండిపోయేలాగా గీసేస్తూ ఉంటానన్నమాట. తర్వాత మళ్ళీ ఒక 2 నెలలకో 3 నెలలకో మళ్ళీ ఇంకొక ముగ్గు చూస్తాను అనమాట. ఏంటంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు, పెద్దగా వెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఎందుకంటే ఉన్నది చిన్న వాకిలే, అది కాక మనం వేస్తేనే అవ్వదు అని ఏమి ఉండదు కదా. అక్కడ ఉన్నంత వరకు బాపే చేసేవాళ్ళు, ఇక్కడికి వచ్చాక అమ్మమ్మ చేసుకుంటుంది కాబట్టి మనకంత మనం వేస్తేనే జరిగిద్ది, మనం చేస్తేనే నడుస్తుంది అన్నప్పుడు కంపల్సరీగా మన మీదే ఉంటుంది బర్డెన్ అనేది. బట్ అలా కాదు కాబట్టి ఎక్కువగా పెట్టుకోను అనమాట నేను. ఇక చేయాల్సిన టైం వచ్చినప్పుడు తప్పదనుకోండి చేయాలి. బట్ ఇప్పుడు అంతేం కాదు కాబట్టి ఏదో ఒక 2, 3 ముగ్గులు వస్తాయి, వాటితోనే మేనేజ్ చేసేస్తాను అనమాట. ఏముంది, ఆ 3 ముగ్గులు 3 రోజులు వేసినా తర్వాత మళ్ళీ 3 ముగ్గులు మళ్ళీ అవే రిపీట్ చేసుకోవచ్చు కదా. అందుకని చెప్పేసి పెద్దగా నేర్చుకొని కూడాను ఇక నెమ్మదిగా వేసాను. ఈ ముగ్గు అంటే ఈరోజు వేసిన బార్డర్ మాత్రము అది మార్నింగ్ జస్ట్ ఏదో కార్తీక మాసం కదా, ఏదైనా వెరైటీగా ముగ్గేద్దాం అన్నట్టుగా నేను యూట్యూబ్లో చూసాను అనమాట. బట్ ఏంటంటే బార్డర్ గుర్తుంది కానీ ముగ్గు చుక్కలు కూడా పెట్టాను. కానీ ఆ చుక్కలన్నీ పెట్టిన తర్వాత ఏది ఎక్కడ కలపాలో మర్చిపోయాను అనమాట. అసలు మెలికల ముగ్గులు అయితే అస్సలు రాదు. ఇక అవన్నీ ఎందుకులే సాహసం చేయడం అని చెప్పేసేసి ఆ చుక్కల్ని ఏదోటి కంటిన్యూ చేద్దామని ఏదేదో అలా గీసేసాను. అంత ముందుది ఒకటి గుర్తొచ్చిందిలేండి ముగ్గు, అది అలా గుర్తొచ్చిన దాని వరకు గీసేసి ఉంచేసాను అనమాట. బార్డర్ మాత్రం ఈ రోజుదేలేండి, పూర్తిగా కనపడలేదు. కనపడితే మాత్రం అది క్లారిటీగా ఉండేది. అంటే కొంచెం ఆ గడప అది అడ్డొచ్చేసేయడం వల్ల నేను దాన్ని తప్పించి వీడియో స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అందుకని కనపడలేదు. మళ్ళీ అటు ఆపోజిట్లో వేస్తాను కదా, అది కొంచెం కనపడుతుంది కదా, అది చూడండి వేసినప్పుడు. అయితే నేను ఉండేది మ్యాక్సిమము అంటే చిన్న గదుల్లో ఉండడానికి ఇష్టపడతాను అనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము ఉన్నదంతా చిన్న ఇంట్లోనే ఉన్నాము, అందువల్ల చిన్న ఇంట్లోనే ఉండడానికి ఇష్టపడతాను. ఎప్పుడు పెద్ద ఇళ్ళల్లో అట్లా ఉండడానికి భయం అనమాట ఫస్ట్. అందుకని ఇది చిన్న ఇల్లే కదా. అంటే మా పెళ్ళైనాక ఒక 6 మంత్స్ అమ్మ వాళ్ళ ఇల్లు తీసేసాక ఒక ఇంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో ఉన్నాము. కానీ అంత పెద్ద ఇంట్లో ఉండేసరికి చాలా భయం వేసింది. అంటే మన ఆలోచనలు ఎక్కడెక్కడ వెళ్ళిపోతాయి కదా, అందుకని చెప్పేసేసి అంత పెద్ద ఇంట్లో ఉండడం భయం అనమాట. ఇక ఇప్పుడు ఉన్నది కూడాను చిన్న ఇల్లే, అంటే 2 గదులే ఉంటాయి అన్నమాట. ఇక అన్నీ ఆ ఇంట్లోనే పెట్టుకోవడం కుదరదు కాబట్టి కుర్చీ అవన్నీ బయట ఉంచేస్తా. మ్యాక్సిమం చాలా వస్తువులు బయటే పెట్టేస్తాను నేను. ఎందుకంటే మనం తిరగడం వరకు ఉంటే చాలు కదా, ఓ పెద్ద పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు అన్నది నా ఉద్దేశం అనమాట. ఇట్లాగా ముగ్గేస్తున్నాను చూసారా, తారక్ ఎలా పడిపోయాడో, సర్లే ఏమైందిలే అని చెప్పేసేసి వాడికి ముందు దెబ్బేం తగలలేదు కదా అన్నట్టుగా ఇంకా అది అక్కడికక్కడ కొంచెం ఏదో గీసేసి మేనేజ్ చేశాను. అయితే ఇక చాలా వరకు వస్తువులన్నీ బయటే పెట్టేస్తాను. ఎందుకంటే లోపల పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు. అది కాక అలా అని వాటి గురించి పెద్ద ఇల్లు తీసుకుంటే నాకు భయము. అది కాక ఎక్కువ ఎవరు ఇంట్లో ఉండరు. బావ పొద్దున్న వెళ్ళిపోతారు, ఒకసారి మధ్యాహ్నం వస్తారు, మళ్ళీ మధ్యాహ్నం కాసేపు భోజనం చేసి ఆగబడి మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిపోతారు, మళ్ళీ నైట్కి వస్తారు. అది కాక పిల్లలు కూడా పెద్దగా ఉండరు కాబట్టి ఒక్కదాన్నే మ్యాక్సిమం టైం ఉండాలి కాబట్టి నాకు కొంచెం భయం అనమాట అలాంటి ఇళ్ళల్లో ఉండాలన్నా. ఇప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక్కదాన్ని ఉండాలన్నా భయము. అందుకని ఎక్కువ ఉండకపోవడం వల్ల ఇలాగా. ఇక అందుకని చెప్పేసి బయటే ఉంటాయి కదా వస్తువులన్నీ, ముగ్గేసేంత వరకు కుర్చీలు అవి పక్కన పెట్టాను. మళ్ళీ ముగ్గంతా అయిపోగానే మళ్ళీ అవి తీసుకొని వచ్చేసి యథాస్థితిగా పెట్టేస్తాను అనమాట. అయితే యాక్చువల్గా పసుపు కుంకుమ అవి కూడా పెడదామని అనుకున్నా, స్నానం చేసి పెడదాము అనుకున్నాను. బట్ నేను స్నానం చేసేది ఇంట్లో కాదు, కృష్ణానది గురించి చేద్దాం కదా అన్నట్టుగా ఇక ఉంచేసాను అనమాట. అలాగే ఎందుకంటే కుంకుమ నేను వాడేది మ్యాక్సిమం దేవుడి మూలే ఉంటుంది. అంటే బయట ఉండే కుంకుమ అయిపోయింది అనమాట, స్టవ్ దగ్గర అక్కడ పెట్టే కుంకుమ అయిపోయింది. అందుకని చెప్పేసి దేవుడి మూలది స్నానం చేయకుండా ఎందుకులే తీయడమని చెప్పేసి అది ముట్టుకోలేదనమాట. ఇంకా నేను లోపలికి ముగ్గేసి వచ్చేపాటికి మా హర్షకమ్మ లేసి వచ్చి పని చేసుకున్నాను కదా అని ఇల్లు సాయం చేస్తుంది అనమాట. ఇల్లు ఉడిచేసింది. మళ్ళీ మనకేమి అంటే క్లీన్గా ఉండదు కదా, చిన్నపిల్లలు కదా ఎంత నుడుస్తారు. అది కాకుండా చీపురు చాలా బరువు ఉంటుంది. అందుకని చెప్పేసి నేనే ఊడ్చుకొని తడిగుడ్డదంతా పెట్టుకున్నాను అనమాట. ఈ తడిగుడ్డది బాస్కెట్ వచ్చేసి తీసుకొని దగ్గర దగ్గర 6 ఇయర్స్ పైన అయిపోయింది. అప్పుడు చాలా తక్కువ రేటు తీసుకున్నాను, కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే మనం కొంచెం వంగి పిండుకోగలం కాబట్టి పర్లేదు, కొంచెం పెద్దవాళ్ళ కాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుద్ది. జస్ట్ ఏం లేదు, అలాగ లోపల వాటర్ పోసేసి మనం ఏదైతే లిక్విడ్ వేయాలనుకుంటున్నామో అది వేసేసి దాన్ని ఒకసారి వాటర్లో డిప్ చేసేసి ప్రెస్ చేసామంటే అదే రోల్ అవుతుంది, మళ్ళీ పైకి వస్తుంది. తర్వాత మళ్ళీ డ్రయర్లో పెట్టడమే. ఇది మ్యాక్సిమం చాలామంది వాడే ఉంటారు. ఆ టైంలో చాలామంది దగ్గర నేను కూడా చూశాను. అయితే నేను కొనుక్కున్నాక నా తర్వాత అమ్మ కూడా అడిగితే అమ్మకు కూడా తీసుకొచ్చామన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. అప్పటి నుంచి ఇదే వాడుతున్నా. స్టిక్కులు మాత్రం మార్చేయాలండి, ఎందుకంటే అవి త్వర త్వరగా అయిపోతాయి. నేను గట్టిగా అదిమి పెట్టి తుడుస్తాను ఇల్లుని, అందువల్ల త్వర త్వరగా వంకర తిరిగిపోతాయి. అవి స్టీలు కదా, అప్పటికి ఒక్కొక్కసారి కర్ర పెట్టి అడ్జస్ట్ చేసుకుందాం అనుకుంటా కానీ అవ్వదు. ఇంకా అది ఎప్పటికప్పుడు ఇరిగిపోయినప్పుడల్లా కొత్తది మీషోలో ఆర్డర్ పెట్టేస్తాను అనమాట. అది ఎంత అవ్వదు, 160, 165 ఆ రేంజ్లోనే ఉంటుంది. ఇక ప్రతిసారి అదే కొనేస్తాను, ఇదే వాడుతున్నాను, చాలా బాగా ఉపయోగపడుతుంది. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ట్రై చేసేసేయండి. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, ఎక్కువగా వంగలేని వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది అనమాట.
ఇప్పుడైతే కృష్ణానది స్నానానికి వెళ్ళిపోతున్నాం అనమాట. కార్తీక పౌర్ణమి కదా. యాక్చువల్గా ఈవినింగ్ టైంలో చేస్తాము స్నానం అనేది. మేము ఈవినింగ్ టైంలో స్నానం చేసి అలాగే శివాలయానికి వెళ్ళి దండం పెట్టుకొని అప్పుడు నోములు స్టార్ట్ చేస్తాం అనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే నా బండి కొంచెం అమ్మోళ్ళ ఇంటికాడ ఉంది, బ్యాటరీ డౌన్ అయిపోయి ట్రబుల్ ఇచ్చిందనమాట. అందుకని చెప్పేసి ప్రజెంట్ నేను, తారక్, హర్షిక ముగ్గురం స్నానం చేసేస్తాము. ఈవినింగ్ బావ బాపని మావయ్యని తీసుకొని వెళ్ళి వాళ్ళు స్నానం చేస్తారనమాట. ఇక వాళ్ళవి కూడా ఈవినింగ్ కార్తీక స్నానం, పౌర్ణమి స్నానాలు కంప్లీట్ అయిపోతాయి కదా. ఇప్పుడు మేము స్నానం చేసేసి శివాలయానికి వెళ్ళి దండం పెట్టేసుకొని బాప వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఇంకా అక్కడ కొంచెం బాపకు సాయం చేస్తాను అనమాట. అయితే అంతకుముందు ఇది థర్డ్ ఇయర్ అనమాట, అందుకని చెప్పేసి కంపల్సరీగా వెళ్తున్నాను. లాస్ట్ ఇయర్ వెళ్ళకూడదని చెప్పేసి వెళ్ళలేదు. అంతకుముందు ఇయర్ కూడాను సేమ్ ప్రాబ్లం అనమాట. ఈ లేడీస్గా ఈ మెన్సెస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కామన్ కదా, ఇంక ఈ ఇయర్ ముందే అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు బయలుదేరాను. అది కాకుండా మూడో సంవత్సరం వస్తుంది, మరి నోము దారాలే కట్టుకోవాలి కదా. ఈరోజు వెళ్ళి నోము అది చేసుకొని రేపు పొద్దున నోము చెల్లించేసుకొని ఉపవాసం అది చెల్లించేసుకొని అప్పుడు మళ్ళీ రేపు మార్నింగ్ ఇంటికి వస్తామన్నమాట. ప్రజెంట్ అయితే గుడికి వెళ్తున్నాము. అదే గుడికంటే ఫస్ట్ కృష్ణ స్థానానికి వెళ్తున్నాం కాబట్టి నేనైతే ఏం వేసుకోలేదు, నలపోసలు వేసుకుందాం అని కూడాను ఎందుకని చెప్పేసి ఆగిపోయాను. అయితే ఈ చోలీలు పెట్టుకున్నాను అనమాట. బట్ ఇవి కూడా డౌట్గా ఉంది, ఇది కొంచెం స్క్రూ లూజ్గా ఉందనమాట, మళ్ళీ ఎక్కడైనా పడిపోతుందేమో అని చెప్పి భయం భయంగానే పెట్టుకున్నాను. ఇంకా బావ అన్నారు అదేం ఉండదులే పంపుల్లో స్నానాలు అన్నావు కదా పెట్టేసుకున్నారని చెప్పేసి మార్చుకున్నాను అనమాట. మ్యాక్సిమమ్ గోల్డ్ తగ్గించడానికే చూస్తున్నాను, ఎందుకంటే గోల్డ్ రేట్స్ బాగా హై అయిపోయినాయి కాబట్టి ఎంత తక్కువగా పెట్టుకుంటే అంత మంచిదని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఒక 5 డేస్లో నాకు మొత్తం 3 లాసెస్ అయినాయి అనమాట.
అయితే ఫస్ట్ది వచ్చేసి ఒకటి మెట్టె పోయింది, తర్వాత వచ్చేసి తాడు పెరిగిపోయిందనమాట, 2 ముక్కలు అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి పట్టీది సీలది పోయింది. అందుకని చెప్పేసేసి చాలా జాగ్రత్తగా ఉందామని నిశ్చయించుకున్నాను అనమాట. ఇక తర్వాత ఇంటికాడ నుంచి బట్టలు అన్నీ సర్దేసేసుకొని మనిషికి ఒక 2 జతలు చొప్పున పెట్టుకొని కృష్ణానదికి వెళ్ళామన్నమాట. నేను పిల్లల వరకు స్నానం చేసాము. అక్కడ స్నానం చేసేసి అక్కడే దేవుడికి పెట్టినవి ఉంటాయి కదా పసుపు కుంకుమ, నేను పర్సనల్గా తీసుకెళ్దామని కూడాను బావ పంపులు ఉంటాయేమో హేమ ఘాట్ల దగ్గర వద్దులే అని అన్నారని చెప్పేసి నేను పట్టుకొని వెళ్ళలేదు. అందువల్ల ఇంకా అక్కడే ఉన్న పసుపు అది రాసేసుకొని కుంకుమ పెట్టేసుకొని ఇక పాత శివాలయానికి వెళ్ళామన్నమాట. అక్కడ పావురాలు భలే ఎగురుతున్నాయి కదా, అది అసలు 3-4 సార్లు ట్రై చేస్తే కానీ ఆ క్లిప్ అనేది క్యాప్చర్ అవ్వలేదన్నమాట. ఇక అక్కడ వరకు క్యాప్చర్ చేసేసి ఆపేసాను, మళ్ళీ గుళ్ళోకి ఫోన్ ఎందుకు అన్నట్టుగా. ఇక వచ్చేటప్పుడు దండం పెట్టుకొని వచ్చేసామన్నమాట. కాళికామాత గుడి కాడను ఎప్పుడైనా సరే పర్సనల్గా అంటే ఆగం, కానీ అటు వెళ్ళేటప్పుడు ఇటు వెళ్ళేటప్పుడు కంపల్సరీగా దండం పెట్టుకుంటాము. మేము వెళ్ళేపాటికి ఇంకా బాప అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. ఇవి పెసర బూర్లకు అనమాట. 2 రకాల బూర్లు వేస్తాము, ఒకటి పెసర బూర్లు, ఒకటి పచ్చెనపప్పు బూర్లు. ఇక బూర్లు అవన్నీ నేను పెట్టడానికి ఇత్తడి పళ్ళు తొడమంటే నేను తుడుస్తుంటే మా హర్షకమ్మని అడిగానని చెప్పేసి అమ్మ వ్లాగ్ తీయమ్మ అని అడిగితే అస్సలు తీసి పెట్టదండి, ఎవ్వరు తీసి పెట్టరు అసలు వ్లాగ్స్ తీయమని అడిగితే. ఏంటంటే ఎందుకు అంటే తీసినవన్నీ అప్లోడ్ చేయను కదా, అందుకని చెప్పేసేసి తీయడానికి ఇంట్రెస్ట్ చూపించారనమాట. కానీ సపోర్ట్ చేసేవాళ్ళు చేస్తారు. మ్యాక్సిమమ్ మా చెల్లి సపోర్ట్ చేసిద్ది నాకు, ఏది చెప్పినా కాదనకుండా చేసిద్ది అనమాట. అట్లాగే మా ఆయన కూడాను చేస్తారు ఇట్లాంటి ఫోన్ విషయంలో. ఇక తర్వాత మా పిన్నులు కూడాను కొంచెం బాగానే ఉంటారనమాట. ఇంకా ఏదో అట్లా అట్లా అట్లాగా ఈ వీడియో కూడాను హర్షకమ్మే తీసిందనమాట. ఇక బాపాయి చేశారు. నేను వెళ్ళేపాటికి పెసలు అవన్నీ వేయించేశారు, అవన్నీ అంటే ఉడకపెట్టేశారు. బెల్లం వేసి దంచేసేసి ఉండలు చేసేస్తున్నారు. ఇక నేను వెళ్ళి ఏం చేశానంటే పచ్చెనపప్పు అవి ఉడకపెట్టి ఉంచారనమాట. ఇంకా అవి తీసుకొని నేను దంచుతానులేండి బాప్ప ఇవ్వండి అని చెప్పేసి నేను తీసుకున్నాను. యాక్చువల్గా మా నోములు అనేవి చాలా జాగ్రత్తగా చేయాలి. వీటికి వాడిన వాటర్ ఏవి కూడాను వేస్ట్ చేయకూడదు, ఎలా పడితే అలా పడేయకూడదు. ప్రతిదీ ఒక్క చుక్కతో సహా ఒక బకెట్లో స్టోర్ చేసుకోవాలి. దాని మీద ఏం ఒక ఈగ కానీ ఏమీ పడకూడదు అనమాట. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అలా కింద పడినవి కూడా నేను ఏరాను కదా, అవి కూడా తీసి ఆ బకెట్లోనే వేయాలి. మరుసటి రోజు వెళ్ళి కృష్ణానదిలో అవన్నీ నేను కలపాలన్నమాట. నేను అవన్నీ చేసేసి కొంచెం సాల్ట్ అండ్ అలాగే యాలకులు బెల్లం వేసేసి దంచేసేసి నేను ఉండలు చేస్తానన్నమాట. ఈ లోపల బాప్ప పువ్వులన్నీ ముందు రోజే కట్టించుకున్నారు. కాకపోతే కింద కొంచెం బంచ్ లాగా ఉంటుంది కదా, ఆ బంచెస్ తయారు చేసేస్తున్నారు అనమాట. ఈ లోపల బావ వచ్చేసేమో గ్రైండర్ కడిగేసేసి అంటే పైన తోపు ఉంటుంది కదా, ఆ తోపుకి బియ్యం వేస్తున్నారు. హర్షకమ్మ చెయ్యి అడ్డు పెట్టుకుంది కదా. యాక్చువల్గా ఏంటంటే అవి చేసేటప్పుడు మాట్లాడకూడదు, మన ఉమ్ము తుప్పర్లు అవేమీ పడకూడదు అనమాట. అంటే దేవుడికి పెట్టే ప్రసాదం కదా, అందుకని చెప్పేసి నోరు అడ్డు పెట్టుకొని మాట్లాడాలి. మ్యాక్సిమం అయితే నేను గుడ్డ కట్టుకొని మాట్లాడుకోవాలన్నమాట. మాట్లాడకుండా చేస్తే ఇంకా శ్రేష్టము. అయితే తర్వాత అవన్నీ ఉండలు చేసి ఇచ్చేసిన తర్వాత కొంచెం క్లైమేట్ మారేలాగా ఉంది. అదే కాక పూజ చేసుకునేటప్పుడు అటు ఇటు బట్టలు ఆరేసి ఉండడం ఎందుకు అలాగని చెప్పేసి బట్టలను తెచ్చేద్దామని చెప్పేసి మా డాబా ఎక్కాను అనమాట. చాలా రోజులైంది డాబా ఎక్కి, ఇటు ఇల్లు షిఫ్ట్ అయిపోయిన తర్వాత అటు వెళ్ళలేదు సరిగ్గా. అయితే ఇదివరకు నేను ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తున్నాను చూసారా, ఈ ప్లేస్లో చేలు ఉండేవి, అరటి చేలు ఉండేవి. ఇక అవి లేవన్నమాట. అవన్నీ చూసుకొని వస్తున్నాను. చుట్టూ బిల్డింగ్లు అయిపోయినాయి. ఇక ఇట్లా మా ఇంటికాడ ఉన్నప్పుడు మాత్రం పైన బట్టలన్నీ మడతలేసేసుకొని తీసుకొచ్చేసేదాన్ని. ఇక పని ఉంది కదా, పెద్దగా ఏం రెడీ అవ్వలేదులేండి. తీసుకొచ్చేసి లోపల పెట్టేసేసి ఇది శనకాలు అనమాట. శనకాలు అదంతా ముగ్గులు పెట్టేశాను, కడిగి పసుపు రాసి. ఇది పీట మా నాన్న తయారు చేయించి పాలిష్ చేశారనమాట. సైడ్ చుట్టూరు పాలిష్ ఉంటుంది. ఈ పూజలకు వాడి వాడి పీట కూడాను అలా అయిపోయింది. అయితే ఆ పీటకు కూడాను సేమ్ అలాగే ముగ్గులు పెట్టాలన్నమాట. పసుపు అదంతా రాసి పీట పెట్టి పీట మీద ఇవన్నీ పెడతాము. అయితే నేను ఇవన్నీ రెడీ చేసే లోపల బావ వాళ్ళు వెళ్ళి పత్రము అంటే దేవుడి మూల పెట్టాల్సినవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చారనమాట. పత్రి అవన్నీ నేను నోము దారాలన్నీ మావయ్య ముందు రోజే అంటే ఆ రోజు మార్నింగ్ వెళ్ళి తెచ్చారు. ఇక మిగతా కావాల్సినవన్నీ బాప సోమవారం తెచ్చారు. మంగళవారం ఏమీ తేకూడదు నోములకు సంబంధించినవి కదా అని. ఇక నేను ఫాస్టింగ్ ఉన్నానని చెప్పేసి అందరం ఫాస్టింగ్ ఉంటాము. నాకేంటంటే పైనాపిల్ జ్యూస్ తెచ్చారు. బావ అయితే బాగా కటిక ఉపవాసం ఉంటారు, అంటే ఉమ్ము కూడా మింగకుండా వాటర్ తాగకుండా అలా ఉంటారనమాట. నేను ఇవన్నీ రెడీ చేసి ఇచ్చే లోపల ఫుల్ వర్షం. బావ ఇంకా అలాగే మర్రి ఆకులు అనమాట అవి కడుగుతున్నారు. యాక్చువల్గా వాటిల్లోనే మేము దేవుడికి ప్రసాదం పెట్టాలి, మేము దాంట్లోనే భోజనం చేయాలన్నమాట. ఇంకా బావ అవన్నీ నేను కడిగేసి ఇస్తుంటే వర్షం బాగా వస్తుంటే చిన్న క్లిప్ ఒకటి క్యాప్చర్ చేశాను అనమాట. ఇక బావ అవన్నీ కడిగేసి ఇవ్వగానే మావయ్య కుట్టేశారు దారం పెట్టి, అంటే విస్తరాకు టైప్లో. ఈ లోపల కొంచెం బాప పూర్ణాలు అవన్నీ వేశారనమాట. వాళ్ళు ఇంకా వేసిన తర్వాత కృష్ణానది స్నానానికి వెళ్ళారు. ఈ లోపల వర్షం తగ్గింది. వాళ్ళు స్నానానికి వెళ్ళొచ్చే లోపల నేను ఇల్లు అది కొంచెం శుభ్రం చేసేసి, మళ్ళీ వర్షానికి ముగ్గులన్నీ పోయినాయి. మొత్తం ముగ్గులన్నీ వేసుకొని వచ్చి గడపలన్నీ మళ్ళీ ముగ్గులేసి అటు మొత్తం గడపలు హర్షకమ్మ నేను రెడీ అయిపోయాము. ఈ లోపల ఎప్పుడులా కాకుండా ఈసారి కొంచెం పచ్చెనపప్పు ఎక్కువ వేశారంట పూర్ణం బూరెలకి. అది గుర్తులేక నార్మల్గా పైన తోపుకి నానబెట్టేశారంట. ఆ తోపు తగ్గడం వల్ల మళ్ళీ నానబెడితే ఆ పప్పు కూడా కడిగి పెట్టేసేసి హర్షకమ్మ నేను వాళ్ళు వచ్చేపాటికి స్నానం చేసేసి రెడీ అయిపోయి ఉన్నాను అనమాట. హర్షకమ్మ జడ బాగా కుదిరింది కదా. అయితే ఈ నల్లపూసలు తాడు ఎప్పుడు వేసుకునే మ్యాక్సిమం ఉండదు, నొమ్మలు చుట్టేసి ఉంటుంది, ఎప్పుడు అలా తిరిగిపోతుంది. అందరికీ అంతేనా? మా చెల్లిది మాత్రం నాలాగే అలాగే చుట్టూ తిరిగిపోతూ ఉంటుంది. తాడును నల్లపూసలు రెండు కలిసిపోతాయి అన్నమాట. ఇంకా అంతా రెడీ చేసేసుకున్నాము, దేవుడి మూల అన్నీ పెట్టేసేసుకున్నాము. ఈ లోపల మా రామన్నయ్య కూడా వచ్చారు, అంటే మా పెద్దన్నయ్య. వచ్చిన తర్వాత పిల్లలకి ఇంకా మా హర్షకమ్మకి మా అన్నయ్య ఉంటే చాలన్నమాట. ఇక రాగానే హర్షకమ్మకి ఏదో హెయిర్ బ్యాండ్, ఇంకా బార్బీ బొమ్మ, ఇంకా వీళ్ళవి స్టేషనరీ అవన్నీ పెట్టుకునే బాక్సులు అవన్నీ తెస్తే వాళ్ళు చూసుకుంటున్నారనమాట. మా తారక్కేమో బస్ తీసుకొని వచ్చారు, హర్షకమ్మకేమో అది బార్బీ బొమ్మది ఏదో సమ్ బాక్స్ తెచ్చారు, అలాగే బార్బీ బొమ్మ కూడా తీసుకొచ్చారనమాట. ఇక అన్నయ్య తెచ్చినవన్నీ వాళ్ళు చూసేసుకొని ఫస్ట్ వాళ్ళంతా ఎవరికేం కావాలో సెలెక్ట్ చేసేసుకున్నారనమాట. బస్సు అయితే బాగుంది, చక్కగా సీట్లు ఎన్ని లెగుస్తున్నాయి. ఇక అదంతా అయిపోయిన తర్వాత పూజ దగ్గర కూర్చున్నాము. మా పూజకైతే ఇలా సిద్ధం చేసుకుంటామన్నమాట. అక్కడ జ్యోతి పెట్టాం కదా, అది వచ్చేసి రాగి చెంబు, చెంబులో సగం వరకు కృష్ణానదికి వెళ్ళి స్నానం చేస్తాం కదా, ఆ స్నానం చేసినప్పుడు కొన్ని నీళ్ళు తెస్తాము, సగం నీళ్ళు సగం నూనె పోసి ఒత్తి వెలిగిస్తామన్నమాట.
ఉంది కదా మొదలెట్టండి, వస్తాడు మరి. ప్రపంచమంతయు నువ్వే పోయినను అనుగ్రహం చేత పూజింపబడినదో అట్టి భగవంతుని
ఆ ఏకు అనేది మరుసటి రోజు వరకు మేము ఉపవాసం చెల్లించేంత వరకు అలా వెలుగుతూనే ఉండాలి, అస్సలు కొండెక్కకూడదు. దాన్ని నైట్ అంతా కూడాను మా మావి దగ్గరుండి చూసుకుంటారనమాట, ఎప్పుడు కొండెక్కకుండా నేను. ఇంకా మేమందరం కూర్చొని ఆ పూజ అంతా చేసేసుకున్నాము. నేను శ్లోకాలన్నీ చదివిన తర్వాత ఆ బావ వాళ్ళ అన్నయ్య వాళ్ళు వచ్చారు, ఆయనేమో కథ చదివారు. ఇంకా అలా కంటిన్యూ చేసేసామన్నమాట. తర్వాత ఇది అవ్వంగానే బాప ఏం చేశారంటే టిఫిన్ వేశారు. మార్నింగ్ నుంచి ఏమీ తిన్నాం కదా, ఈవినింగ్ ఏం చేస్తామంటే దేవుడి మూల పెట్టిన ఆ పూర్ణాల వరకు మేము తింటాము. ఆ దేవుడి మూల మాత్రం ఎప్పుడు ఎవ్వరికి ఇవ్వకూడదు అనమాట.
సరే మొదలెడుతున్నా.
ఆ పూర్ణాలు అవన్నీ మేము తినేస్తాము.
సూత పౌరాణిక
ఆ తర్వాత బాపేమో ఇడ్లీ తీసుకొచ్చి ఇడ్లీ వేశారనమాట. ఇడ్లీ వేసి చట్నీ చేశారు, ఆసమ్ ఉంది. ఆ చట్నీ అవి కూడా భోజనం టిఫిన్ చేసేసాము ఈవినింగ్. అయితే పూజ టైంలో ఏమైందంటే వర్షం పడడం వల్ల బొగ్గులు తడిసిపోయి చెమ్మెక్కిపోయి అస్సలు ఎలగలేదు.
కింద పెట్ట. పరమ సంతోషమును కలిగించెను.
తారక్ బావ అదే కష్టపడుతున్నారనమాట, ఊదుతున్నారు వాటిని వెలిగించడానికి.
అప్పుడు ముని కిరీటియగు ప్రథముడు శివుని అనుమతి వసరి
ఎందుకంటే ఇంట్లో ఎంత సాంబ్రాణి వేసుకుంటే అంత ప్రశాంతంగా ఉంటుంది.
అప్సరస శివునికి సకల దేవతలకును నువ్వు పుట్టినట్లు పార్వతీ పరమేశ్వరులు శివుల ముందట ఆశీర్వదించ.
అదే కాక ఆయనకు ఆ సాంబ్రాణి ధూపమే ఇష్టం కాబట్టి అదే రెడీ చేస్తున్నాం అనమాట. ఎన్ని ధూప్ స్టిక్స్ పెట్టినా అంత ఉపయోగం ఉండదు కదా. ఇక నలుగురం కూర్చొని పూజ అంటే అందరం కూర్చున్నాము. కాకపోతే దేవుడి దగ్గర ఎప్పుడు మేము ఇద్దరం కూర్చుంటాం అనమాట. బావ నేను ఎదురుగా కూర్చొని పూజ చేసుకుంటాము.
ఇవి తినాలి, నువ్వు తిను. అవి ఎప్పుడు పెట్టకుండా తింటే తిను.
తర్వాత నాకు ఏ బూరెలు వచ్చినాయి ఏంటని ఎత్తుక్కున్నాను
అలా తినకూడదు.
ఏ నాకు మూడు మామూలు పడినాయి బా.
అనమాట. నాకు మూడు పచ్చెనపప్పు బూరెలే వచ్చినాయి. అయ్యే అడుగుతున్నాను, నాకు మూడు ఈ బూరెలే వచ్చినాయి, నాకు అది కాదు పెసర బూరెలు కావాలని.
ఆగు, నేను తెస్తా. ఎందుకు చేపెట్టట్లేదు?
అవి సంవత్సరానికి ఒక్కసారే కదా తినేది, అవంటే నాకు ఇష్టం అనమాట.
ఏది బొట్టేది?
పెళ్ళైన తర్వాతే వాటిని నేను చూశాను, బట్ అప్పటి నుంచే నాకు ఇష్టం అనమాట అవి తినడానికి.
ఒకటి ఒకటి ఓపెన్ చేయి.
ఎప్పుడు నార్మల్గా తినేస్తాను, ఈ ఇయర్ మాత్రం కొంచెం నెయ్యి వేసేసుకొని తిన్నాను.
లెఫ్ట్ హ్యాండ్ లైట్గా చిన్నది ఓపెన్ చేయి.
కొంచెం అంటే మార్నింగ్ నుంచి ఏమి తినకపోవడం వల్ల, ఆ నెయ్యి వేసుకోవడం వల్ల కొంచెం కడుపులో తిప్పినట్టుగా ఏదో తెవడ తెవడగా అనిపించింది.
వద్దులే.
ఇవి తినేసిన తర్వాత ఒక 3 ఇడ్లీ వేసుకొని తినేసేసి వాటర్ తాగేసి పడుకుందామని అలా రెడీ అయ్యాము. ఈ లోపల తర్వాత రమోదన వస్తుందని చెప్పేసి ఆగి రమోదన వచ్చాక కాసేపు మాట్లాడేసి పడుకున్నాం అనమాట.
వద్దా? నాకు.
ఇదేం పొడి అయిపోయింది ఇలా శనగపప్పు.
ఇంకా ఎడిటింగ్ చేసుకుందాం అనుకున్నాను, కానీ పొద్దున్నుంచి కొంచెం స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాం కదా, ఎందుకులే అని చెప్పేసి ఆగా. ఇక లాస్ట్లో ఇట్లాగా కమలాకాయ ఏమో ఏమంటారో దీన్ని తెలీదు సరిగ్గా, అది కూడా తినేసామన్నమాట. ఇంకా పెద్దగా.